Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. సహోదరి సహోదరులు, దేవుని స్తుతిస్తూ దేవుని ఆరాధిస్తుంటే దేవుడు నీ స్తుతుల మీద ఆసీనుడై ఉన్న దుర్గమును స్థాపిస్తాడు. అపవాదిని జయించగలవు, సాతాను మీద అధికారాన్ని ఇస్తాడు, విజయాన్ని ఇస్తాడు దేవుడు. నీవు స్తుతిస్తూ నీ కుటుంబంలో ఆరాధిస్తూ దేవుని మహిమపరుస్తూ దేవుని నామాన్ని ఉచ్చరిస్తూ దేవుని నామాన్ని హెచ్చిస్తూ ఉంటే నీ కుటుంబం దీవించబడద్ది, నీ కుటుంబం ఆశీర్వదించబడద్ది, నీ కుటుంబం మేలులు పొందుకుంటుంది, ఆర్థిక సమస్యల నుంచి నువ్వు విడిపించబడతావు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రభువా నీకే స్తోత్రములు, తండ్రి మీకే స్తోత్రములు, యేసయ్యా మీకే స్తోత్రములు, మెస్సయ్యా మీకే స్తోత్రములు, పరిశుద్ధాత్ముడా మీకే స్తోత్రములు, పరమాత్ముడా మీకే స్తోత్రములు, అబ్బా తండ్రి మీకే స్తోత్రములు, సజీవుడా మీకే స్తోత్రములు, దేవాది దేవా మీకే స్తోత్రములు, కుమారుడా మీకే స్తోత్రములు, అబ్రహాము దేవా మీకే స్తోత్రములు, ఇస్సాకు దేవా మీకే స్తోత్రములు, యాకోబు దేవా మీకే స్తోత్రములు, ఏలియాతో మాట్లాడిన వాడా మీకే స్తోత్రం, ఎలీషాకు 2 ఆత్మల పాలు ఇచ్చినవాడా మీకే స్తోత్రములు, పిలచుచున్నవాడా మీకే స్తోత్రములు, క్షమించువాడా మీకే స్తోత్రములు, ప్రేమించువాడా మీకే స్తోత్రం, ప్రాణం పెట్టినవాడా మీకే స్తోత్రం, రక్తం కార్చినవాడా మీకే స్తోత్రం, 5 రొట్టెలు 2 చేపలు ఆశీర్వదించినవాడా మీకే స్తోత్రం, శిష్యులకు ఆహారం వండినవాడా మీకే స్తోత్రం, కనానులో అద్భుతం చేసినవాడా మీకే స్తోత్రం, యెరికో గోడలు పడగొట్టినవాడా మీకే స్తోత్రం, ఎర్ర సముద్రమును పాయలుగా చేసినవాడా మీకే స్తోత్రం, నీటిని గోడగా నిలిపినవాడా మీకే స్తోత్రం, మోషేతో మాట్లాడినవాడా మీకే స్తోత్రం, కాలేబు యెహోషువను వాగ్దాన భూమికి నడిపించినవాడా మీకే స్తోత్రం, యిర్మీయాతో మాట్లాడినవాడా మీకే స్తోత్రం, యెహోషాపాతు ప్రార్థన ఆలకించినవాడా మీకే స్తోత్రం, సూర్య నక్షత్రమును నిలిపినవాడా మీకే స్తోత్రం, ఆకాశమును భూమిని కలుగ చేసినవాడా మీకే స్తోత్రం, కడపటి ఆదామా మీకే స్తోత్రం, విద్య లేని వారిని పామరులుగా చేసినవాడా మీకే స్తోత్రం, శిష్యులను అపోస్తులుగా చేసినవాడా మీకే స్తోత్రం, చేపలు పట్టేవారిని మనుషులు పట్టే జాలర్లుగా చేసినవాడా మీకే స్తోత్రం, సౌలును పౌలుగా మార్చినవాడా మీకే స్తోత్రములు.
సాతానును జయించిన వాడా మీకే స్తోత్రములు. హిజ్కియాకు 15 సంవత్సరముల ఆయుష్ ఇచ్చిన వాడా మీకే స్తోత్రములు. నయమానునకు స్వస్థత ఇచ్చినవాడా మీకే స్తోత్రములు. యోసేపును దీవించిన వాడా మీకే స్తోత్రము. అబ్రహాముకి వాగ్దానం నెరవేర్చిన వాడా మీకే స్తోత్రము. సారా గర్భమును తెరిచిన వాడా మీకే స్తోత్రము. యాకోబుని ఇశ్రాయేలుగా మార్చిన వాడా మీకే స్తోత్రములు. యోసేపుని ఐగుప్తుల ప్రధానమంత్రిగా దీవించిన వాడా మీకే స్తోత్రము. సమరయ స్త్రీతో మాట్లాడిన వాడా మీకే స్తోత్రములు. లాజర్ను సమాధిలో నుండి లేపినవాడా మీకే స్తోత్రములు. శానాదేయమును పట్టిన వాడిని విడిపించిన వాడా మీకే స్తోత్రములు. కనాను కుమార్తెను బ్రతికించిన వాడా మీకే స్తోత్రములు. హన్నా గర్భము తెరిచిన వాడా మీకే స్తోత్రములు. ఆషేరు గోత్రికురాలైన అన్నా ప్రార్థన ఆలకించిన వాడా మీకే స్తోత్రములు. చెరసాలలో అద్భుతం చేసిన వాడా మీకే స్తోత్రములు. యాజకులు బూరలు ఊదగా అద్భుతం చేసిన వాడా మీకే స్తోత్రములు. నేనే మార్గం, సత్యము, జీవము అంటున్నవాడా మీకే స్తోత్రం. మారా అనుభవం మధురముగా మార్చినవాడా మీకే స్తోత్రము. ఎస్తేరు ప్రార్థన ఆలకించిన వాడా మీకే స్తోత్రములు. కొర్నేలు ప్రార్థన ఆలకించిన వాడా మీకే స్తోత్రములు. రక్షించువాడా, విమోచించువాడా మీకే స్తోత్రములు. ఆత్మస్వరూపి మీకే స్తోత్రములు. ఆరాధనకు యోగ్యుడా మీకే స్తోత్రం. ఆదరించువాడా మీకే స్తోత్రం. ఓదార్చువాడా మీకే స్తోత్రములు. సేద తీర్చువాడా మీకే స్తోత్రములు. సర్వోన్నతుడా మీకే స్తోత్రములు. మహోన్నతుడా మీకే స్తోత్రములు. మహాఘనుడా మీకే స్తోత్రములు. కరుణామయుడా మీకే స్తోత్రములు. దయామయుడా మీకే స్తోత్రములు. అభిషేక్తుడా మీకే స్తోత్రములు. సైన్యములకు అధిపతియకు దేవా మీకే స్తోత్రములు. రాజులకు రాజు మీకే స్తోత్రములు. అధిపతి మీకే స్తోత్రము. షాలేము రాజా మీకే స్తోత్రం. మహిమ గల దేవా మీకే స్తోత్రం. వడ్లవాడా మీకే స్తోత్రం. ఆపత్కాలమందు సహాయం చేయువాడా మీకే స్తోత్రము. జీవము గల దేవా మీకే స్తోత్రం. పునరుద్ధానము గెలిచిన వాడా మీకే స్తోత్రం. మరణము గెలిచిన వాడా మీకే స్తోత్రములు. సమాధి గెలిచిన వాడా మీకే స్తోత్రములు. బండను చీల్చిన వాడా మీకే స్తోత్రములు. స్టెఫనుతో మాట్లాడిన వాడా మీకే స్తోత్రములు. ఫిలిప్ భార్యతో మాట్లాడిన వాడా మీకే స్తోత్రము. కైసరుకు పన్ను చెల్లించిన వాడా మీకే స్తోత్రములు. గుడ్డివాడికి కళ్ళు ఇచ్చిన వాడా మీకే స్తోత్రములు. కుంటివాడి కాళ్ళు ఇచ్చినవాడా మీకే స్తోత్రములు. కుష్టువ్యాధి గలవాడి స్వస్థత ఇచ్చినవాడా మీకే స్తోత్రములు. న్యాయాధిపతి మీకే స్తోత్రములు. యజమానుడా మీకే స్తోత్రములు. నాయకుడా మీకే స్తోత్రములు. ప్రవక్తల్లో ఉన్నవాడా మీకే స్తోత్రములు. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త మీకే స్తోత్రములు. నీతిమంతుడా మీకే స్తోత్రములు. యథార్థవంతుడా మీకే స్తోత్రములు. మాట్లాడుతున్నవాడా మీకే స్తోత్రములు. వాగ్దానం ఇచ్చువాడా మీకే స్తోత్రం. లూదియా హృదయం తెరిచినవాడా మీకే స్తోత్రం. పేతురు నీటి మీద నడిపించినవాడా మీకే స్తోత్రములు. సారేపతి విధవరాలిని దీవించినవాడా మీకే స్తోత్రములు. నాయని విధవరాలి కుమారుని బ్రతికించినవాడా మీకే స్తోత్రములు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమెన్.